Hi friends, welcome to my channel. దీప విషయంలో జోష్నా చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా శివన్నారాయణ సుమిత్ర ముందు బయటపెట్టిన దశరథ, పారిజాతం చంప పగలగొట్టిన శివన్నారాయణ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప నేను కేక్ కట్ చేస్తాము, దీపకి సారీ చెప్తాను అని అంటూ జోష్నా కొత్త నాటకం మొదలు పెడుతుంది. అప్పుడే ఇక అందరూ కూడా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు జోష్నా, ఇప్పుడు ఆ దీపని తీసుకువచ్చి తనతో నువ్వు కట్ చేయడం ఏంటి, మంచితనానికైనా హద్దుండాలి అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక జోష్నా అయితే చెప్తూ ఉంటుంది, తాత మనం మంచి వాళ్ళము, చెడును కూడా మంచిగానే తీసుకోవాలి అని నీతి కబుర్లు చెప్తూ దీపని చెయ్యి పట్టుకొని తీసుకొస్తుంది. అలా తీసుకొచ్చిన తర్వాత దీపని కేక్ మీదకి నెట్టేసరికి పారిజాతం క్లాత్నైతే లాగేస్తుంది. ఇక క్లాత్ని లాగేయడంతో ఆ కేక్ కాస్త కింద పడిపోతుంది. కేకు కింద పడేసరికి అప్పుడే జోష్నా, ఏంటి దీప, నేను నువ్వు చేసిన పనులన్నీ కూడా మర్చిపోయి మంచిదానిలాగా నిన్ను తీసుకువచ్చి కేక్ కట్ చేయిద్దామనుకున్నాను, కానీ నువ్వు మాత్రం మనసులో ఇంకా స్వార్థాన్నే పెంచుకున్నావు తప్ప తగ్గించుకోలేదు. నా ముఖంలో ఆనందాన్ని నువ్వు చూసి ఓర్చుకోలేకపోతున్నావు. నేను సంతోషంగా ఉంటే ఎందుకు నువ్వు చూడలేకపోతున్నావు? అంటే నీకు లేని ఆనందం నాకు దక్కుతుందనా అని అంటూ జోష్నా అయితే ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. అయినా జోష్నా పిచ్చి కానీ ఇలాంటి మనుషులు మారుతారనుకోవడం దాని వెర్రితనం అని అంటూ ఉంటుంది పారిజాతం. నా మనవరాల్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండనివ్వవు. పుట్టినరోజు నాడు సరదాగా కేక్ కట్ చేయడానికి కూడా లేదు, అది కేక్ అంతా నేలపాలు చేశావు అని తిడుతూ ఉంటుంది పారిజాతం దీపని. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూడు పారు, వెళ్ళిపోయిన జోష్నాని పిలిపించి నేను కట్ చేయిస్తాను, ఇంకొక మాట మాట్లాడావంటే కింద పడిపోయిన ఆ కేకుని నీ నోట్లో కుక్కుతాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత కార్తీక్ జోష్నా దగ్గరికి అయితే వెళ్తాడు. జోష్నా దగ్గరికి వెళ్ళి, ఎందుకొచ్చావు, నీ భార్య చేసిన తప్పుకి నా కాళ్ళు పట్టుకుని బతిమలాడడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటుంది జోష్నా. లాగి పెట్టి కొట్టాలనిపిస్తుంది జోష్నా, కానీ పుట్టినరోజు కదా అని నేను ఆగిపోయాను. నా భార్య విషయంలో నువ్వు చేసిన తప్పుని నేను అస్సలు కూడా తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి బావ నువ్వనేది, నేనేం తప్పు చేశాను అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడు ఇక తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు కార్తీక్ అయితే. ఆ వీడియోలో కావాలనే దీపని జోష్నా టేబుల్ మీదకి నెట్టడం, అప్పుడు పారిజాతం ఆ క్లాత్ని లాగేయడం అంతా కూడా వీడియోలో క్లియర్గా ఉంటుంది. అది చూసి ఒక్కసారి జోష్నా, ఇదేంటి నేను ప్లాన్ చేసిన తర్వాత ఆఖరి నిమిషంలో గ్రానీతో చెప్పాను, కానీ అంతకుముందే నువ్వు ఎలా గ్రహించావు అని అంటూ ఉంటాడు ఉంటుంది కార్తిక్ని జోష్నా అయితే. అప్పుడే కార్తిక్, నీ గురించి నాకు తెలీదా, ఒక్కసారి కింద పడితే అది మన తప్పు అవుతుంది, మళ్ళీ ఇంకోసారి కూడా మనం కింద పడితే అది మన చేతకానితనం అవుతుంది, కాబట్టి ఒక్కసారి పడ్డాను, మళ్ళీ రెండోసారి ఎందుకు పడతాను చెప్పు, ఎదుటి వాళ్ళని పడేస్తాను కానీ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇప్పుడు కిందకొచ్చి నేను చెప్పినట్టు చెయ్యకపోతే ఈ వీడియో మీ అమ్మకి, మీ నాన్నకి, మీ తాతయ్యకి చేరుతుంది, అప్పుడు మీ గ్రానీ చంప నీ చంప కూడా పగులుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు కేక్ కట్ చేయనని పైకి వచ్చేసాను, కేకు కూడా లేదు అని అంటూ ఉంటుంది జోష్నా. నువ్వేం చెప్పుకుంటావో, నటించడం నీకు బాగా ఇష్టం కదా, ఆ నటన్ని అక్కడ నటించు, ఇక కేక్ అంటావా, కేకు ఆర్డర్ తీసుకుని నేను తెప్పిస్తున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ వస్తాడు. కార్తీక్ వెనకాలే జోష్నా రావడం చూసి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం చెప్పి తీసుకొచ్చాడే నిన్ను వీడు, ఇలా వచ్చేస్తున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక ఏంటే కోపంగా పైకి వెళ్ళిపోయి మీ బావ చెప్పంగానే కిందకి వచ్చావు, వాడు నీ కాళ్ళు పట్టుకుని బతిమలాడా ఏంటి అని అడుగుతూ ఉంటే, లేదు గ్రాని, తాత మమ్మీ డాడీ ఎంత బాధపడతారో అని వివరంగా చెప్పాడు, అందుకనే వచ్చాను. అంతేకాదు దీప, సారీ దీప, ఈరోజు నీ పుట్టినరోజు నాడు నేను ఏదో నీ చెయ్యి పడకుండానే జరిగిపోయిన నష్టానికి నిన్ను నోటికొచ్చినట్లు తిట్టాను, సారీ దీప అని అంటూ జోష్నా అయితే దీపకి సారీ కూడా చెప్తుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇదేం ట్విస్టే, వాళ్ళకి ట్విస్ట్ ఇస్తాను, దాని చంప పగిలేలా చేస్తానని ఇప్పుడు నువ్వేంటి దానికి సారీ చెప్తున్నావు అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక పారిజాతం అలా అనుకున్న తర్వాత, అయినా ఇప్పుడు జోష్నా కట్ చేయడానికి కేకు లేదు కదా అని పారిజాతం అంటూ ఉంటుంది. చిటికేస్తే కేక్ వచ్చేస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. ఎయిరా చిటుకు వస్తుందేమో చూస్తాను అని పారిజాతం అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అయితే చిటికేస్తాడు. ఇంతలో ఆర్డర్ బాయ్ అయితే కేకు తిని తీసుకొని వస్తాడు. అలా కేకుని చూసి ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. కేక్ కూడా వచ్చేసింది, ఇక కట్ చేయి జోష్నా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కేక్ ఓపెన్ చేసి చూడంగానే జోష్నా దీప, ముందు దీప పేరు రాసుంటుంది, తరువాత జోష్నా పేరు రాసుంటుంది. అది చూసి ఒక్కసారి జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి మా ఇద్దరి పేర్లు ఎందుకు రాయించావు అని అడుగుతూ ఉంటే, అదేంటి జోష్నా, దీపతో నువ్వు కేక్ కట్ చేయించాలని అనుకున్నావు కదా, ఇద్దరు కలిసి కేక్ కట్ చేయించాలని అనుకున్నారు, అందుకని అలా ఆర్డర్ చేశాను, కాబట్టి కేక్ కట్ చెయ్యి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జోష్నా ఇక చచ్చిన పేనులాగా అలాగా మౌనంగా ఉంటూ ఇక దీపతో కలిసి కేక్ అయితే కట్ చేస్తుంది. తరువాత కార్తీక్ అయితే జోష్నా పక్కకు వెళ్ళి, చూడు ఇప్పుడు దీప సుమిత్రత్త కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది, నువ్వే మీ మమ్మీకి చెప్పాలి దీపని ఆశీర్వదించమని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అది విని ఒక్కసారే జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. నేనేదైతే జరగకూడదనుకున్నానో నా చేత అదే చేయిస్తున్నాడు బావా అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వు మీ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకో అని అంటూ ఉంటాడు. వద్దు కార్తీక్ బాబు, ఇందాకే అమ్మ ఎలా మాట్లాడిందో చూశారు కదా అని అంటూ ఉంటుంది దీప. ఇప్పుడేం మాట్లాడదు దీప, ఒక్కసారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అయితే సుమిత్ర కాళ్ళ మీద పడుతుంది. ఇంతలో జోష్న అయితే, మమ్మీ తను కూడా నాకు లాంటి ఆడపిల్లే కదా, తను నీ కూతురు లాంటిదే, ఆశీర్వదించు మమ్మీ అని అంటూ ఉంటుంది జోష్న. ఒక్కసారి పారిజాతం జోష్న మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. జోష్న మాటలకి షాక్ అయిపోతూ అప్పుడే ఇక ఇదేంటి ఇది ఇలా ప్రవర్తిస్తుంది, ఉన్నట్టుండి దీనికి ఏమైంది, అసలు కార్తీక్ గాడు దీన్ని ఏ మాయలో పడేశాడు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఇప్పుడు వరకు కూడా దీపని మండిపడిపోయిన ఈ జోష్న కేకు కట్ చేయనని పైకి వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ వెళ్ళి తీసుకువచ్చాడు. అసలు ఈ మధ్యలో ఏం జరిగింది అని దశరథకైతే అనుమానం వస్తుంది. తర్వాత ఇక జోష్న అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ కూడా బయటకైతే వచ్చేస్తాడు. అప్పుడే సుమిత్ర అయితే దీప దగ్గరికి వచ్చి, చూసావు కదా, నువ్వు నా కూతురు పుట్టినరోజు జరగకూడదని కేకు కింద పడేసినా సరే నా కూతురు మాత్రం నీ పుట్టినరోజుని ఎలా ఘనంగా చేసిందో నా కూతురు చెప్పిందని నేను నిన్ను ఆశీర్వదించాను. అలాంటి మంచి మనసు ఉన్న నా కూతుర్ని ఎందుకు నువ్వు బాధ పెడుతున్నావో, ఈ రోజు కూడా దాని కళ్ళంట నీళ్లు తీసుకువచ్చావు. అసలు నిన్నేం చెయ్యాలో నిన్నేమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని సుమిత్ర అయితే దీపని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే అసలు ఏం జరిగిందో జోష్నాని అడిగి తెలుసుకుంటాను, కార్తిక్ ఏమన్నాడో జోష్నాని అడిగితే తెలుస్తుంది కదా అని జోష్నా గది వైపుకైతే వెళ్తాడు.
దశరథ. అప్పుడే ఇక సుమిత్ పారిజాతం అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని, ఏంటే నువ్వు అసలు పుట్టినరోజే వద్దన్నావు, లేకపోతే దీపని మీ మమ్మీ చేతే చంపదెబ్బ కొట్టేలా చేస్తాను, ఇప్పుడు దీపకి అవమానం తప్ప ఏమీ కూడా మిగలదు, దీప పుట్టినరోజు నాడు ఏడుస్తూ కూర్చుంటుంది అని అన్నావు కదే, నువ్వేంటి ఇంత రివర్స్లో చేశావు అని అడుగుతూ ఉంటే ఏం చేయమంటావు గ్రాని, మనం చేసిందంతా బావ వీడియో తీసేశాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వీడియోనా, ఏం వీడియో అని దశరథ గుమ్మం దగ్గరే ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. వీడియో తీయడమేంటే అని అంటూ ఉంటుంది పారిజాతం. దీపని కేకు కట్ చేయడానికి రమ్మని చెప్పి నేను దీపని కేకు మీదకి నెట్టడం, అప్పుడు నువ్వు ఆ క్లాత్ని కిందకి లాగేయడం, కేకు దీప వల్లే కింద పడిపోయిందని మనిద్దరం కలిసి ఆడిన డ్రామా బావా క్లియర్గా వీడియో తీశాడు. అసలు ఆ వీడియో ఎలా తీశాడో కూడా అర్థం కావడం లేదు. చివరి నిమిషంలోనే దీపని అవమానించాలని మనమిద్దరం ప్లాన్ చేశాం, కానీ బావకి ఈ విషయం ఎలా తెలిసిందో తెలియదు, కానీ బావ ముందే ఆ వీడియోని తీసేశాడు. ఫోన్ ఎక్కడ పెట్టాడో కూడా తెలీదు. ఆ వీడియోని తాతకి, మమ్మీకి, డాడీకి చూపిస్తానని బావ నన్నే బ్లాక్మెయిల్ చేశాడు. అందుకని ఇక చెయ్యక తప్పలేదు. ఇక మనసు మార్చుకొని ఆ దీప చేత కేక్ కట్ చేయించాను. ఇదే అనువుగా తీసుకొని బావ కేకు మీద దీప పేరు కూడా రాయించాడు. మా అమ్మ చేత చంపదెబ్బ కొట్టిస్తాను దీపకి అన్న నేనే దీపని ఆశీర్వదించు మమ్మీ అని చెప్పాల్సి వచ్చింది. అంతలా బావ ప్లాన్ చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, అమ్మో ఆ వీడియో బయట పెడితే మీ తాత చేతిలో నేను కూడా చంపదెబ్బ తినాలి, నిజమే నువ్వు చేసిందే కరెక్టు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే అంటే మీరిద్దరూ కలిసి దీపని అవమానించాలని చూశారనమాట. ఇప్పుడు ఈ విషయం గనక దాచిపెడితే ప్రతిసారి దీపని ఏదో ఒక విధంగా అవమానిస్తూనే ఉంటారు. అందుకని మిమ్మల్ని మాత్రం నేను వదిలిపెట్టను పిన్ని, చూడండి ఏం చేస్తానో అని దశరథ అయితే అంటూ ఉంటాడు. రే కార్తీక్ ఒకసారి ట్రారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. సుమిత్ర నువ్వు కూడా, నాన్న నువ్వు కూడా రా అని అంటూ ఉంటాడు దశరథ. పారిజాతం జ్యోత్స్నాని మాత్రం పిలవడు. అప్పుడే నువ్వు తీసిన వీడియోని వీళ్ళిద్దరికీ చూపించరా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఏం వీడియో మావయ్య అని అడుగుతూ ఉంటే నువ్వు ఏ వీడియో చూపించి జ్యోత్స్నాని కిందకి తీసుకువచ్చావో అదే వీడియోని మీ తాతకి మీ అత్తయ్యకి కూడా చూపించు.
తన కూతురు మంచితనం వల్లే ఈరోజు దీపని ఆశీర్వదించానని, లేకపోతే తన కూతురు మంచితనం వల్లే లే నిన్ను ఎప్పుడు బయటికి గెంటేసేదాన్నని దీపని నోటికొచ్చినట్లు మీ అత్త మాట్లాడింది. తన కూతురి మంచితనం ఎంత గొప్పగా ఉందో అంతా కూడా మీ అత్త కళ్ళారా చూడాలి అని అంటూ ఉంటాడు దశరథ. ఏం మాట్లాడుతున్నారండి మీరు? జరిగిందంతా కళ్ళారా మీరు చూశారు కదా. ఆ దీప కేకుని ఎలా బయటికి కిందకి నెట్టేసిందో అంతా చూసుకోడా ఇంకా దీపనే సపోర్ట్ చేస్తారేంటి మీరు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఎందుకు సుమిత్ర ఆవేశపడతావు? చెప్తున్నాను కదా, నీ కూతురు మంచితనం ఎంత గొప్పగా ఉందో నువ్వే కళ్ళారా చూద్దువు గాని అని అంటూ ఉంటాడు దశరథ. చూడు సుమిత్ర, అలాగే నాన్న మీరు కూడా వినండి, మనం కళ్ళతో చూసేవన్నీ కూడా నిజాలు కాదు. మనం ఇప్పుడు అనుకున్నాము దీప కేకుని కిందకి నెట్టేసిందని, దీప వల్లే ఆ కేకు కింద పడిపోయిందని మనం అనుకున్నాము. మనం చూస్తూ ఉండంగానే జోష్న అలాగే పిన్ని ఇద్దరు కూడా గారడీ చేశారు. వాళ్ళ మాయ మనమే గుర్తించలేకపోయాము. కానీ కార్తీక్ ఫోన్లో అది రికార్డ్ అయ్యింది. చూపించరా, ఇంకెందుకు దాచిపెడతావు, వీళ్ళకి కూడా తెలియాలి కదా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఇక ఆ వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే శివనారాయణ జోష్న చేసిన దాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే సుమిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా నాన్న, ఆ రోజు కూడా ఇదే జరిగుండొచ్చు. నన్ను చంపడానికి నా శత్రువెవరో కాపు కాసుకొని సరిగ్గా దీప చేతిలో గన్ను ఉన్నప్పుడే అతను నన్ను షూట్ చేసి ఉండొచ్చు. కానీ దీప చేతిలో గన్ను ఉంది కాబట్టి దీప జోష్నాని కాలుస్తుందని బెదిరిస్తుంది కాబట్టి దీపే నన్ను షూట్ చేయబోయిందని చెప్పేసి మీరు అనుకున్నారు. ఈరోజు కూడా మన కళ్ళ ముందే దీప కేక్ పడేసినట్టు ఉంది. కానీ ఇప్పుడు చూశారు కదా, జోష్న కావాలనే దీపని నెట్టింది, పిన్ని ఆ క్లాత్ని ఇలా లాగేసింది, మీ కళ్ళ ముందే జరిగింది ఇదంతా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ జోష్న పారిజాతం అని గట్టిగా పిలుస్తాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ గట్టిగా పిలిచేసరికి, ఏంటే మీ తాత గొంతులో ఏదో వేపాకు పడినట్టు అంత గట్టిగా పిలుస్తున్నాడు, పద వెళ్దాం ఏం జరిగిందో అని అంటూ ఉంటూ పారిజాతం జోష్న కిందకైతే వస్తారు. అలా వచ్చిన తరువాత అప్పుడే శివన్నారాయణ పారిజాతం చెంప పగలగొడతాడు. అది చూసి ఒక్కసారి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. తాత గ్రానీని ఎందుకు కొట్టావు అని అంటూ ఉంటుంది జోష్న. పుట్టినరోజు నాడు నిన్ను కొట్టి ఏడిపించడం ఇష్టం లేక దీన్ని కొట్టాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే మీరు కొట్టేంత తప్పు నేనేం చేశాను, ఎందుకు నన్ను ఇలా అంటున్నారు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నిజంగానే దీప కేకు కిందకి నెట్టిందా, లేకపోతే నువ్వే నెట్టేలా చేశావా అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇది ఇంకా బాగుందండి, ఆ దీప కావాలని జ్యోత్స్న పుట్టినరోజుని చెడగొట్టాలని కేకు కింద పడేస్తే నేను లాగేశానని చెప్తారేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. సరే ఈ వీడియో చూడు అని వీడియోనైతే చూపిస్తూ ఉంటాడు పారిజాతానికి శివన్నారాయణ. అది చూసి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇక మౌనంగా ఉండిపోతుంది. ఏంటి పిన్ని ఇప్పుడు మౌనంగా ఉండిపోయావేంటి, అసలు ఇంత వయసు వచ్చింది, ఏదో చిన్నపిల్ల జ్యోత్స్న చెప్పింది కదా అని నువ్వు కూడా నీ వయసుని మర్చిపోయి ఇంత దిగజారిపోయావేంటి పిన్ని అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఏంటి జ్యోత్స్న, మా ముందు మంచిదానిలాగా దీపని కేక్ కట్ చేయించడానికి దగ్గరికి తీసుకువచ్చి దీప కేకు కిందకి నెట్టేసిందని చెప్పి మళ్ళీ దీప మీద ఆ నిందను వేసి ఏమీ ఎరగనట్టు ఏడ్చుకొని పైకి వెళ్ళిపోయావు. ఈలోపు మీ మమ్మీకి మీ తాతకి దీప వల్లే నీ పుట్టినరోజు జరిగిపో ఆగిపోయిందని దీపని నోటికొచ్చినట్లు మాట్లాడారు అని అంటూ ఉంటాడు దశరథ. చూడు జ్యోత్స్న, ఇలాంటి చిల్లర పనులు ఎప్పుడు చెయ్యకు, ఇలాంటి పనులు చేసి నా పరువుని తీయొద్దు. ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తే అప్పుడు మా పెంపకం మీదే మాకు అనుమానం వస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. అయితే మంచిదానిలా నటించి ఈరోజు నువ్వు చేసిన పని నాకేమాత్రం నచ్చలేదు అని అంటూ ఉంటే, నీకు ఒకవేళ వీళ్ళు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే అగ్రిమెంట్ని చింపేసాయి, వీళ్ళు కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతారు కదా, ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా వీళ్ళకుండదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక శివనారాయణ అయితే వెళ్ళి అగ్రిమెంట్ తీసుకురా అని అంటూ ఉంటాడు. అది కాదు తాత అని అనగానే వెళ్ళి అగ్రిమెంట్ తీసుకురా అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇక శివనారాయణ అన్న మాటకి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. వెళ్ళి అగ్రిమెంట్ని అయితే తీసుకొస్తుంది. అప్పుడే నీ చేత్తో అగ్రిమెంట్ని చింపేశాయి అని అనగానే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆ అగ్రిమెంట్ని చింపేస్తుంది. ఇక అగ్రిమెంట్ని చింపేసిన తరువాత శివనారాయణ అంటూ ఉంటాడు, నువ్వు రేపటి నుంచి ఈ ఇంటికి పనికి రావడానికి అవసరం లేదు, నువ్వు రాసిన అగ్రిమెంటు జ్యోత్స్న చింపేసింది కాబట్టి నువ్వు ఇక ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు, నీ భార్యని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇక అది చూసి కార్తీక్ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అలాగే ఆ సత్యరాజు రెస్టారెంట్ కూడా మాకు అవసరం లేదు, ఇదివరకులాగే మీరే రన్ చేసుకోండి, కానీ ఈసారి మాత్రం మాదే బెస్ట్ రెస్టారెంట్ ఆఫ్ the ఇయర్గా వచ్చేలా నేను చూసుకుంటాను. ఎందుకంటే జోష్నాకి మీ మీద పెట్టే ఇంట్రెస్ట్ బిజినెస్ మీద తను పెట్టలేకపోతుంది. అందుకని జోష్నాకి పెళ్లి చేసి గౌతమ్కి ఆ బాధ్యతలు నేను అప్పజెప్పబోతున్నాను. దయచేసి మా మనవరాలు నిశ్చితార్థానికి కానీ మా మనవరాలు పెళ్లికి కానీ మీ కుటుంబం వాళ్ళు ఎవ్వరు దరిదాపుల్లో కూడా రావాల్సిన అవసరం లేదు అని అంటూ శివనారాయణ అయితే ఆఖరి నిమిషంలో జోష్నాకి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తాడు. చిన్న మరదలికి తిక్క కుదిరింది, ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక చస్తుంది. రా దీప వెళ్ళిపోదామంటూ ఇక దీపని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. దీప వెనక్కి తిరిగి దశరథని సుమిత్రని అదే పనిగా చూస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు జోష్న గౌతమ్తో పెళ్లిని ఎలా ఆపుతుంది, ఏం చేయబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.